హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో కొంచెం ragi pindi క్యారెట్ ఇడ్లీ చేస్తున్నానండి. చాలా హెల్తీగా ఉంటుంది, చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది పిల్లలకి పెద్దలకి ఇద్దరికి పనికొచ్చే చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చూడండి, ఇడ్లీ పిండి తీసేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న గ్లాస్తో వచ్చేసి రెండు గ్లాసుల వరకు ఇడ్లీ పిండి తీసేసుకున్నానండి. దాంతోపాటు ఒక గ్లాసు గ్లాస్కి కొంచెం రెండు ఇంచులు తక్కువ మినప్పప్పు నానబెట్టేసానండి. మినప్పప్పు వచ్చేసి ఫోర్ టు ఫైవ్ అవర్స్ మంచిగా నానబెట్టేసేయండి. ఎంత నానితే అంత టేస్టీగా వస్తుంది. సో అందుకనేసి నేను నానబెట్టిన పప్పును మీకు వీడియోలో చూపిస్తున్నాను. మినప్పప్పును కొంచెం హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ తీసేసుకున్నానండి. ఈ మినపప్పును ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసి మిక్సీ చేసేసేయండి. బరకగా కాకుండా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. పిండిని మనం ఈ మినపప్పుని మనం ఎంత మెత్తగా మిక్సీ చేస్తామో అంత మెత్తగా ఇడ్లీలు వస్తాయండి. సో అందుకనేసి పిండి క్వాంటిటీ, మినపప్పు క్వాంటిటీ వచ్చేసి చాలా మెత్తగా రుబ్బేసుకోండి. రుబ్బేసుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ పిండిని డైరెక్ట్ ఇడ్లీ పిండిలోకి వేసేయకండి ఆ పట్టిన మినపప్పుని. దీన్ని వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకుంటే చూడండి పైన దీంట్లో ఏమైనా డస్ట్ ఉన్నా కూడా పైన వాటర్లో తేలుతూ కనిపిస్తుంది. ఆ బ్లాక్ బ్లాక్ అక్కడక్కడ చూడండి. సో వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఈ మినపప్పును ఇందులో యాడ్ చేసేసేయండి. మామూలుగా ఇడ్లీ పిండిలో వాటర్ పోసేసి మామూలుగా పంపేసేయండి, అంతే. ఇడ్లీ పిండిని మొత్తం పిసకాల్సిన అవసరం లేదండి. సో మినపప్పు కూడా యాడ్ చేసిన తర్వాత అందులోకి ఒక కప్పు వరకు నేను ragi పిండి యాడ్ చేస్తున్నాను. అందులోనే ragi పిండి యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. ఆ పిండి టోటల్ అందులో కలిసేలాగా కలిపేసేసుకోండి. ఉండలు లేకుండా కలిపేసుకోండి, ఎందుకంటే మనం పొడి పిండి యాడ్ చేసాం కాబట్టి అక్కడక్కడ ఉండల్లాగా కనిపిస్తుంది. సో అందుకనేసి ఉండలు లేకుండా మంచిగా స్పూన్ తోటి మంచిగా కలిపేసేసేయండి. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో కలిపేసరికి అది గిన్నె అటు ఇటు కదులుతూ ఉందండి. సో మీరు టూ హ్యాండ్స్ తోటి పట్టుకొని మంచిగా కలిపేసేయండి ఉండలు లేకుండా. ఉండలు లేకుండా ఇలా కలిపేసిన తర్వాత ఒక కప్పు వరకు నేను carrot తురుము తీసుకున్నానండి. మిక్సీ బట్టి తీసుకోలేదు, తురుము మాత్రమే తీసేసుకున్నాను. ఒక కప్పు వరకు carrot తురుము ఇందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసేసి కలిపేసుకోండి ఒకసారి. ఆ తురుము మొత్తం పిండిలో కలిసేలాగా కలిపేసేయండి.
పిండి క్వాంటిటీ అనేది చూడండి ఒకసారి, కొంచెం చిక్కగా కనిపిస్తుంది. క్వాంటిటీ వచ్చేసి చిక్కగా కనిపిస్తుంది కదండి. ఇందులోకి చూసేసుకోండి మీరు చిక్కగా ఉందా పల్చగా ఉందా పిండి అనేది ఏ రకంగా ఉందనేసి చూసేసుకోండి. నాకు కొంచెం చిక్కగా ఉంది, సో అందుకనేసి కాస్త వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను. మీరు కూడా చి చిక్కగా ఉందనుకోండి పిండి, వాటర్ యాడ్ చేసేసేయండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. పిండి అనేది చిక్కగా ఉన్నట్టయితే ఇడ్లీలు అనేది గట్టిగా వస్తాయండి రాళ్ళలాగా. సో అందుకనేసి వాటర్ లిక్విడ్ క్వాంటిటీ అనేది కొంచెం చూసి తీసేసుకోండి. అలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండేలా తీసుకోండి. సాల్ట్ యాడ్ చేయట్లేదండి నేను. అలా కలిపేసుకున్న తర్వాత పిండిని నైట్ అంతా ఓవర్ నైట్ నాననిచ్చేసేయండి. మార్నింగ్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నైట్ మొత్తం అలానే ఉంచేసి మార్నింగ్ ఓపెన్ చేసి చూసేసరికి చూడండి పిండి అనేది అలా పులిసిపోతుంది. ఓవర్ నైట్ నానబెట్టేసేయండి. నానబెట్టేసి మార్నింగ్ చూస్తు మార్నింగ్ చూపిస్తున్నాను ఈ పిండి మీకు. మార్నింగ్కి తీసేసుకొని సరిపడా సాల్ట్ కూడా, రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసేయండి. పిండి వచ్చేసి మంచిగా పులిసిపోయిందండి చూడండి. మరీ వాటర్లా లేదు, మరీ చిక్కగా లేదు క్వాంటిటీ అనేది. ఆ సాల్ట్ మొత్తం పిండిలో కలిసేలాగా మంచిగా కలిపేసేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ తీసేసుకోండి. ఇడ్లీవి ఇడ్లీ ప్లేట్స్ తీసేసుకొని వాటికి మీరు బటర్ అయినా యాడ్ చేయొచ్చు, లేకపోతే ఆయిల్ అయినా యాడ్ చేయొచ్చు అండి. అలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి హ్యాండ్స్ తోటి స్ప్రెడ్ చేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా టోటల్ ఆల్ ప్లేట్స్ ఉన్నాయి కదండి, ఆల్ ఇడ్లీ ప్లేట్స్కి కూడా ఇలా ఆయిల్ అప్లై చేసేయండి.
ఆయిల్ అప్లై చేయకుండా వేసేసరికి ఇడ్లీలు అనేవి వాటికే అతికేసుకుంటాయండి. సో అందుకోసం అనేసి ఆయిల్ అప్లై చేయడం. ఆయిల్ అప్లై చేసిన తర్వాత అందులోకి ఒక్కొక్క స్పూన్ మీకు నచ్చిన క్వాంటిటీని బట్టి ఇడ్లీ పాత్ర, ఇడ్లీ ప్లేట్స్ అనేవి ఏ క్వాంటిటీ ఎంత ఉందో అంతవరకు వేసేసుకోండి. మరీ హెవీగా వేసేసుకోండి, అవి కొంచెం ఉబ్బుతాయి కదా. సో అందుకనేసి టూ టూ స్పూన్స్ యాడ్ చేశాను. నేను ఇందులో గరిటెతో వేస్తున్నాను కాబట్టి చిన్న గరిటెతో ఒక స్పూన్ వరకే, ఒక గరిటె వరకే యాడ్ చేశాను. స్పూన్తో అయితే టూ టూ స్పూన్స్ వేసేసేయండి. ఇలా వేసేసి అలా చేయండి ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఏమన్నా గాలి బబుల్స్ ఉన్నా కూడా పోతాయి. ఇడ్లీ ప్లేట్స్కి హోల్స్ కనిపిస్తున్నాయి కదండి, ఒకసారి ఆ హోల్స్ని చూడండి. ఇడ్లీ పైన హోల్స్ ఉండేలా చూసేసుకోండి. ఇడ్లీ పైన ఇడ్లీ ఉండేలా కాదండి, ఇడ్లీ పైన ఆ త్రీ హోల్స్ ఉండేలా సెట్ చేసేసుకొని ఇడ్లీస్ పెట్టేసేయండి. హోల్స్ని చూసుకుంటూ ఇడ్లీస్ పెట్టేసేయండి. ఇడ్లీ పైన హోల్స్ వచ్చేలా చూసుకోండి. హోల్స్ ఒకవైపు, ఇడ్లీస్ ఒకవైపు అలా పెట్టేసేయకండి. హోల్స్ పైన ఇడ్లీ వచ్చేలా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో ఒక పెద్ద గ్లాస్ వరకే వాటర్ తీసేసుకొని హీట్ చేసేసుకోండి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్స్ని అందులో పెట్టేసేయండి. పెట్టేసి మూత క్లోజ్ చేసేసేయండి. మూత క్లోజ్ చేసేసి హై ఫ్లేమ్లో ఉంచకండి, మామూలుగా మీడియం ఫ్లేమ్లో ఉంచండి. ఓ టెన్ మినిట్స్ అయిన తర్వాత ఓపెన్ చేసి చూసే చూసేసరికి చూడండి వేడి వేడి ఇడ్లీలు ఎంత బాగా వచ్చినాయో. ఒక క్లాత్ తీసేసుకొని అందులో నుంచి సపరేట్ చేసేయండి ఇడ్లీ ప్లేట్స్ని. చేయి కాలుతుందండి, జాగ్రత్తగా మెల్లగా తీయండి. క్లాత్ క్లాత్ యూజ్ చేసుకుంటూ స్పూన్ తోటి అలా చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో ఇడ్లీలు.
ఆయిల్ యాడ్ చేసాం కాబట్టి గిన్నెకి అతుక్కోకుండా, ఆ ప్లేట్స్కి అతుక్కోకుండా వచ్చాయండి. సో ఆయిల్ అన్నా బటర్ అన్నా అప్లై చేయండి. అప్లై చేస్తేనే అలా ప్లేట్స్కి అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తాయి ఇడ్లీలు. carrot తురుము కూడా మంచిగా కుక్ అయిందండి. అందులో చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో carrot తురుము కూడా. స్పూన్తో ఒక్కొక్కటిగా తీసేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. చూడండి, ఇదండి ఓవరాల్ లుక్. ఒకసారి ఇడ్లీ చూడండి ఎంత స్పాంజిగా వచ్చిందో ఒకసారి చూడండి ఎంత బాగా వచ్చిందో. అందులోనే carrot తురుము వచ్చేసి ఎంత దూదిలాగా ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి. ఎంత బాగా నానితే మినపప్పు అంత టేస్టీగా వస్తాయండి ఇడ్లీలు. చూడండి ఎంత బాగా వచ్చేసినాయో, ఎంత స్పాంజీగా ఉన్నాయో మెత్తగా. వీటిని మీకు నచ్చిన చట్నీతో, పల్లీ చట్నీ అయినా టమాటా చట్నీ అయినా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకొని తినేసేయండి. హెల్తీగా ఉండే carrot idli రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.